ఇప్పుడు నేను చూపిస్తున్న గుడి ఇది సూర్య దేవాలయము. పూజారి గారు చెప్పే విశిష్టత వినండి.
ఇంకా ఈ గుడిలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకైనా చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది.
అది స్వయంభూనా ఇది?
కాదు కాదు, స్వయంభూ కాదు, ప్రతిష్టే.
అంటే ఎక్కడ ఉండదు కదా తొందరగా.
అంటే ఉండదు మాక్సిమం. స్వయంభూ కాదు, స్వామి ఇది కట్టే 75 సంవత్సరాల పైన.
75 సంవత్సరాలు అవుతుందా?
1953లో కట్టారండి.
ఆహా.
1953లో. చాలా ప్రత్యేకం. ఆరోగ్యరీత్యా చాలా మంచిది అనమాట. స్వామి దర్శనం చేసుకున్నారు వస్తే చక్కటి ఆరోగ్యం.
ఓకే.
ఈ యొక్క గుడి విశిష్టత మన పూజారి గారి మాటలో విన్నారు కదండి. ఇది పైన సూర్య భగవానుడు, ఆ తర్వాత నవగ్రహాలు, ఆ తర్వాత రాసులు, ఆ రాసుల తాలూకా నక్షత్రాలతో ఈ పైన గోపురాన్ని ఇట్లా నిర్మించారండి. ఇది 1953లో నిర్మించిన సూర్య దేవాలయం అండి. సో మీరందరికీ తెలుసుకుంటారు, చూస్తారు, చూసి ఆనందిస్తారని మీకు వీడియోని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూపించేది ఇవన్నీ స్వామికి వివిధ రోజుల్లో స్పెషల్గా ఉన్న రోజుల్లో ఆయనని ఇలా అలంకరిస్తారంట సూర్య భగవానుడిని గర్భాలయంలో. చాలా బాగుందండి.